కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో 1780లో నిర్మాణం చేపట్టిన అతి పురాతన దేవాలయం వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారికి అభిషేకాలు, పూజలు చేసి భక్తులకు ఉత్తర ద్వార దర్శనాన్ని కల్పించారు. అనంతరం వైభవంగా స్వామివారి రథోత్సవం చేశారు. మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఆలయానికి పవన్ కళ్యాణ్ 70 లక్షల రూపాయలు మంజూరు చేశారు.
గుడి ముందు దండం పెట్టేసుకోనండి. 70.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా రాష్ట్రం నలుమూలలా కూడా ఎంతో వైభవంగా ఈ ముక్కోటి ఏకాదశి కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ దేవుడి ఆశీస్సుల కోసం చేసుకోవడం, అందులో భాగంగా ఈ రోజున అతి పురాతన టెంపుల్ అయినటువంటి ఈ చిత్రాడ గ్రామంలో 1790 నుంచి 80వ సంవత్సరం నుంచి ఈ టెంపుల్ అతి పురాతనమైన టెంపుల్గా 1798 నుంచి కూడా రికార్డులు కూడా వ్యవస్థ నడుపుతూ దొరగారు ఆధ్వర్యంలో మేము గత ఒక 20 సంవత్సరాలుగా వీరు పిలిచినప్పుడల్లా ఈ టెంపుల్కి రావడం, ఈ భక్తులతోటి ఆ దేవుణ్ణి మేము కూడా ఆ దేవుణ్ణి దర్శించుకోవడం, అలాగే రథోత్సవం 15-20 సంవత్సరాలుగా ఈ దొరగారి ఆధ్వర్యంలో ఈ ట్రస్టీగా ఉండి ఎంతో వైభవంగా ఈ చిత్రాడ గ్రామంలోనే కాక ఈ చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా వచ్చి ఆ దేవుడిని దర్శించుకోవడం, ఆయన ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఈ టెంపుల్కి ఈ రోజున మేము కూడా భాగస్వాములు, మా నాయకులందరం కూడా ఈ రోజున ఈ ఆహ్వానం మేరకు ఈ టెంపుల్కి రావడం, ఆ దేవుని దర్శించుకోవడం జరిగింది. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు ఈ